మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
ఇప్పుడు ఒక్కసారి జస్ట్ ఒక లెక్క కోసం అనుకుందాం. ఒక చిన్న బౌల్ ఆఫ్ ఒక 3 కోడిగుడ్లు ఎన్ని గ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్?
18.
18 గ్రామ్స్. అక్కడ టక్మన్ 18 గ్రామ్స్ వచ్చేస్తాయి 3 ఎగ్ ఆమ్లెట్ తింటే.
అవును.
అలాగే చాలా మందికి ఒక బౌల్ ఆఫ్ పెరుగు,
మన గట్టి పెరుగు తింటే, అంటే నాట్ ఇప్పుడు ఇంటి ఇంట్లో పెరుగు వేరేగా పెడతారు, గట్టి గట్టి ఆ నీళ్ళన్నీ తీసి ఒక పెరుగు, మీరు ఒక గట్టి పెరుగు 100 గ్రామ్స్ తింటే గట్టి పెరుగు 6 గ్రామ్స్ వస్తాయి మళ్ళీ.
గట్టిగా ఉండే పెరుగు, గట్టి పెరుగు 100 గ్రామ్స్ తింటే 6 గ్రాముల ప్రోటీనా?
అంతే.
అంతేనా?
నార్మల్ కర్డ్ 3, ఆ నీళ్లు తీసేసి గట్టి పెరుగు చేస్తే మ్యారినేషన్స్ కన్నీ చేస్తాం కదా, అందులో 6.
6 గ్రాములు. ఓకే. అలాగే ఒక బౌల్, ఒక చిన్న ఇంత బౌల్ ఆఫ్ సరే chicken breast
100 grams chicken breast అనుకోండి, అది మెజర్. అన్ని న్యూట్రిషన్ లో మనం అన్ని స్టాండర్డైజ్ చేసేది 100 గ్రామ్స్ కి. ఓకే, 100 గ్రామ్స్ ఎవరైనా తినొచ్చు. It's a very small portion. Me palm లో వచ్చే పోర్షన్ is 100 gram ఎవరి చేతికైనా.
అంత తినేస్తే కూడా వచ్చేస్తుంది రోజుకి కావాల్సిన ప్రోటీన్.
మీరు చికెన్ బ్రెస్ట్ తింటే 28 గ్రామ్స్
ఓహో, 100 గ్రామ్స్ చికెన్లో 28 గ్రామ్సే ప్రోటీన్ ఉంటుంది. బట్ అయినా కూడా ఒక సైజబుల్ అమౌంట్ వస్తుంది.
చాలు కదా. మీరు 3 గుడ్లు, పెరుగు, ఒక చికెన్, ఓకే, నైట్ ఇంకో ఒక 100 గ్రామ్స్ ఫిష్ పెట్టుకున్నారు అనుకోండి, whatever healthy white meat చూద్దాం. ఓకే, అందులో ఒక 20, 22 అయిపోయింది మీ ప్రోటీన్ రిక్వైర్మెంట్.
కానీ ఇప్పుడు చాలా మంది ప్లాంట్ బేస్డ్ ప్రోటీన్ కోసం వెతుకుతున్నారు. ప్లాంట్ బేస్డ్ సోర్సెస్ ఏంటి మనకి?
ప్లాంట్ బేస్డ్ అంటే anything that is coming from a plant based source.
అవును అవును
ఇప్పుడు ప్రోటీన్ లో 2 క్వాలిఫికేషన్స్ ఉంటాయండి. ఎప్పుడు there is a classification of protein, class 1 protein, class 2 protein. ఈ క్లాసిఫికేషన్ అండర్స్టాండ్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. చాలా తొందరగా చెప్తాను. క్లాస్ 1 ప్రోటీన్ అంటే అందులో ఆ 9 చెప్పాను కదా అమినో యాసిడ్స్ మన బాడీకి ఎసెన్షియల్ ఉంది, అవి అన్ని ప్రెసెంట్ ఉంటాయి.
అవును,
ఓకే, అవి అన్ని present, they are present and also present in the right proportion. మన లూసిన్ కానీ ఇలా 9 అమినో యాసిడ్స్ అవన్నిటికీ ఒక ప్రపోర్షన్ ఉంటుంది మన బాడీకి అవసరంకి. ఓకే, సో అవి ఉంటాయి. మూడోది క్లాస్ 1 ప్రోటీన్ బయో అవైలబుల్, అంటే మీ బాడీ బాగా అబ్జార్బ్ చేస్తుంది. క్లాస్ 2 ప్రోటీన్ ఒక అమినో యాసిడ్ మిస్సింగ్ ఉంటుంది, కంబైన్ చేయాలి, ఎక్కువ తినాలి for better bio availability. So now ఈ క్లాసిఫికేషన్ మీరు అర్థం చేసుకుంటే, but for soya or soy based protein, okay, dairy again animal protein అండి.
right,
మనకి చాలా కన్ఫ్యూజన్, డైరీ నుంచి వచ్చే ప్రోటీన్ is animal protein, కానీ మనం ఇండియాలో వెజిటేరియన్స్ లార్జ్లీ లాక్టో వెజిటేరియన్, అంటే మనం డైరీ తింటాం.
అవును,
సో నేను let me combine not vegans, let me combine Indian vegetarian, dairy తినేవాళ్ళు.
అదే
ఫస్ట్ మీకు గట్టి పెరుగు, లేకపోతే ఇప్పుడు you get Greek yoghurt, అది మీకు చాలా హై క్వాలిటీ ప్రోటీన్.
ప్రోటీన్.
ఒక 100 గ్రామ్స్ మార్కెట్లో వచ్చే గ్రీక్ యోగర్ట్ లో ఆల్మోస్ట్ 8 to 10 grams protein ఉంది ఇప్పుడు 100 గ్రామ్ క్వాంటిటీలో
అది 2 సార్లు వేసుకుంటే కూడా మనకి 20 గ్రాములు వచ్చేస్తుంది.
వచ్చేసింది 20 గ్రాములు. ఓకే, సో అది కాకపోతే గట్టి పెరుగు. Okay, second paneer is a very good source. మళ్ళీ ఇప్పుడు మన ప్రోటీన్ అవేర్నెస్ ఇన్ వే ఇది చాలా మంచిది. ప్రోటీన్ అవేర్నెస్ ఎంత పెరిగిపోయిందంటే now companies లో ఫ్యాట్ పనీర్ చేస్తున్నారు. ఎందుకంటే ట్రెడిషనల్ పనీర్లో ఫ్యాట్ చాలా ఎక్కువ.
చాలా హై ఫ్యాట్ ఉంటుంది.
మీకు to get 15 to 18 grams of protein, మీరు 25 గ్రామ్స్ వరకు ఫ్యాట్ తింటున్నారు, ప్లస్ హెవీ.
ఓహో!
ఇప్పుడు లో ఫ్యాట్ పనీర్ ఆప్షన్స్ బాగా ఉన్నాయి. ఓకే, సో అందులో it's almost as good as chicken అండి. లో ఫ్యాట్ పనీర్ ఇప్పుడు 100 గ్రామ్స్ తింటే మీకు 25 grams protein, just 100 grams with about 9 grams fat, which is acceptable. So Greek yogurt, paneer. Now third source vegetarians కి వచ్చింది ఇప్పుడు soy based protein.
Right.
Okay, so మీరు soya chunks, tofu, soya paneer అంటాం దాన్ని. ఇప్పుడు మూడో ప్రోడక్ట్ ఇండియాలో లాంచ్ అయింది, ఒక 1-2 ఇయర్స్ అవుతుంది, టెంపే అని, ఫర్మెంటెడ్ సాయ్. ఓకే, ఇవే మీ క్లాస్ 1 ప్రోటీన్స్. దీని తర్వాత మీకు ప్రోటీన్ కావాలంటే మన దాల్, పప్పు, చోలే, చనా, రాజ్మా, హార్స్ గ్రామ్ ఇవన్నీ వస్తాయి. కానీ very important thing to remember ఏంటంటే, నేను ఒక కప్పు సాంబారు, నేను ఒక 100 గ్రామ్స్ మూంగ్ స్ప్రౌట్స్ చాలా తింటారండి.
అవును.
మీకు తెలుసా 100 గ్రామ్స్ హెల్దీ, కరెక్ట్, కానీ that cannot be your only source of protein in.
చాలా హెల్దీ. So అందులో 100 గ్రామ్స్ మూంగ్ స్ప్రౌట్స్‌లో 3 గ్రాముల ప్రోటీనా?
అంతే.
నేను అర్జెంట్‌గా నాకు ఏం చేయాలో తెలియక గిరగిరా తిరిగేయాలనుంది. అంటే because moong స్ప్రౌట్స్‌ని మనం అంత అడ్వకేట్ చేసాం. పొద్దున్నే తినేయమని చెప్పేస్తూ ఉంటాం.
అది ప్రోటీన్ ప్రోటీన్ అని తింటాం. Very healthy source of fiber, చాలా మైక్రో న్యూట్రియంట్స్ ఉంటాయి అందులో, కానీ ప్రోటీన్ తక్కువ.
ఫైబర్ బావుంటుంది. ఆ! సో మూంగ్ స్ప్రౌట్స్ ఒక్కటి తింటే సరిపోదు అది.
సరిపోదు. సో మీరు మూంగ్ స్ప్రౌట్స్ తో పాటు ఒక 100 grams, at least 50 grams ఆ లో ఫ్యాట్ పనీర్ మిక్స్ చేయండి సాలెడ్ చేసేటప్పుడు. ఒక 100 గ్రామ్స్ లేకపోతే టోఫు, లేకపోతే సోయా చంక్స్ ఒక 30 గ్రామ్స్. ఇప్పుడు మీరు ఇలా మిక్స్ చేస్తే మీకు ఫైబర్ వచ్చేస్తుంది, మీకు ప్రోటీన్ వస్తుంది.